హాయ్ అండి అందరికీ. నేను చేస్తున్న ఈ దోశలు వచ్చేసి ఐరన్ దోశ పెనం పైనే వేసానండి. చాలా అంటే చాలా మంచిగా వచ్చాయి. ఇంకా నాకైతే ఫస్ట్ టైంకే ఎలా వచ్చాయో చూడండి. నేను చెప్పే టిప్స్ పాటిస్తే మాత్రం క్రిస్పీ మనం నాన్ స్టిక్ పెనం పైన అయితే వేస్తే ఎలా వస్తాయో అంతే ఈజీగా అయితే మనం దోశలు చేసుకోవచ్చు. ఇంకా మనం వేసుకుంటూ వెళ్తుంటే మాత్రం ఇంకా సేమ్ నాన్ స్టిక్ పైన అయితే ఎలా మనకు అలవాటు ఈజీగా వేస్తామో అదేవిధంగా దోశలు వేసుకోవచ్చు. ముందుగా అయితే నేను ఈ దోశ పెనం అయితే నేను ఇక్కడ షాప్లోనే తీసుకున్నానండి. ఇది వచ్చేసి 1100 పడింది. చాలా అంటే చాలా వెయిట్ ఉంది. ముందుగా అయితే నేనైతే సీజనింగ్ అయితే చేస్తున్నాను. విమ్ లిక్విడ్ అయితే వేస్తున్నానండి. కొద్దిగా విమ్ లిక్విడ్ వేసేసి మన దగ్గర ఉన్న స్క్రబ్బర్తో ఇంకా ఏది ఉంటే అది మనం కడుక్కునే ప్లేట్స్ కడుగుతాం కదా, దాంతో అయితే స్క్రబ్బర్తో అయితే రుద్దేసుకోవాలి ఒక్కసారి. ఇంకా ఫస్ట్ టైం చేసినప్పుడు అయితే కొంచెం ఒక 3-4 టైమ్స్ అయితే వాష్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే కొంచెం ఇలా తుప్పు పట్టినట్లు ఉంటుంది కదా, కొద్దిగా క్లీన్ చేసుకోవాలి. కొద్దిగా సాల్ట్ వేసుకుంటే పసుపు అట్లా వేస్తారు కదా, నేనైతే డైరెక్ట్ అయితే విమ్ వేసేసి క్లీన్ అయితే చేశానండి. ఇంకా ఏమైతే వేయలేదు. చాలా అంటే చాలా నీట్గా అయితే కడిగేసుకున్నాను. ఇలా నీట్గా అయితే కడిగేసుకోవాలి. మన డస్ట్ దుమ్ములాగా ఇంకా మనకు కడిగేసిన తర్వాత ఆరిపోయిన తర్వాత మనకు అంటుతుందా లేదా అనేది టిష్యూ పైన టిష్యూతో ఒకసారి అయితే తుడిచేసి చెక్ చేసుకోవాలి. ఇంకా నాకైతే ఎలాంటి డస్ట్ అయితే కనిపించలేదు. చాలా నీట్గా అయితే అయిపోయింది. నేను ఇంకా కడిగేసుకున్న తర్వాత అయితే పెనాన్ని అయితే గ్యాస్ పైన అయితే స్టవ్ ముట్టించేసి పెట్టేశాను. ఇలా కొంచెం వేడి అవ్వగానే సిమ్లో పెట్టే మాత్రమే వేడి చేసుకోవాలి. ఎప్పుడైనా సరే దోశ వేసేటప్పుడు పెనాన్ని అయితే హైలో పెట్టి మాత్రం అస్సలు వేడి చేయొద్దు. సిమ్లో పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసేసి ఇలా ఆనియన్ పీసెస్ అయితే కట్ చేసేసి అయితే వేసేసుకోవాలి. ఆనియన్ ముక్కలు ఇలా కట్ చేసి వీటిని అయితే కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు మనమైతే సిమ్లోనే పెట్టేసి ఇలా చేసామంటే సేమ్ మనకు నాన్ స్టిక్ అయితే ఎలా అలవాటైందో సేమ్ అలాగే దోశలు కూడా వస్తాయండి. నాకైతే ఫస్ట్ సారి కొంచెం రాలేదు కానీ ఇంకా వేసుకుంటూ వెళ్ళిపోతే మాత్రం సేమ్ నాన్ స్టిక్ పైన మనకు దోశలు అయితే ఎలా వచ్చాయో సేమ్ అలాగే వచ్చాయి. నేనైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే నాన్ స్టిక్ అయితే ఇంకా కొన్నిసార్లు వాడగానే మనకైతే ఇంకా పైన మొత్తం వచ్చేస్తుంది కదా, బ్లాక్ కలరు పైన వేసిన కోటింగ్ మొత్తం అయితే ఊడిపోతుంది. అది ఎక్కడో వెళ్ళదు, మన కడుపులోకి వెళ్తుంది మన ఫుడ్లో నుంచి. కాబట్టి మనమైతే అసలు నాన్ స్టిక్ అయితే అవాయిడ్ చేయాలి మొత్తానికే. ఇంకా నేను ఈ ఐరన్ తవా తెచ్చుకున్న తర్వాత అయితే ఫుల్ హ్యాపీ అయింది నాకైతే. చూడండి, ఆనియన్ అయితే ముక్కలు అయితే కలర్కి వచ్చేసిన తర్వాత మొత్తం అయితే తీసేస్తున్నాను.
తీసేసుకొని ఒక క్లాత్, కాటన్ క్లాత్ ఏదైనా ఉంటే కొద్దిగా వాటర్ అయితే ఇలా జీలకరించేసి ఒక కాటన్ క్లాత్తో అయితే తుడిచేసుకోవాలి. ఇలా నీట్గా తుడిచేసిన తర్వాత ఫస్టే కొద్దిగా ఇబ్బంది అనిపిస్తుందండి, కొంచెం ఎక్కువసార్లు ఇలా చేయాల్సి ఉంటుంది. తర్వాత అయితే మనకి ఇంతగా చేయాల్సిన పని లేదు, ఆటోమేటిక్గా అయితే మనకైతే దోశలు వస్తాయి. ఇంకా ఇలా తుడిచేసిన తర్వాత కొద్దిగా మళ్ళీ ఆయిల్ వేసేసి ఆనియన్ ఉంటుంది కదా, ఆనియన్తో ఇలా రుద్దేసేయాలి. డైరెక్ట్ ఆనియన్ అయితే మన చేతితో పట్టుకోవద్దు, ఏదైనా నైఫ్ కానీ దేంతో అయినా సరే పట్టుకొని మాత్రం ఇలా రుద్దాలి. ఇంకా మొత్తం అయితే ఒక 3-4 మినిట్స్ అయితే ఇలా రుద్దేసుకోవాలి. రుద్దేసుకుంటే ఏంటి అంటే మనకైతే దోశలు చాలా ఈజీగా వస్తాయి. ఇంకా మనం ఎక్కువ కష్టపడాల్సిన పని లేదు. ఫస్ట్ దోశకి కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కానీ ఎందుకు అంటే నేనైతే ఇలా కొద్దిసేపు చేసా కదా, నాకు ఫస్ట్ దోశకి కూడా అస్సలు ఇబ్బంది కాలేదు. భయం వేసి నేను కొద్దిగా లావుగా వేసాను, కానీ అస్సలు అంటే అస్సలు ఇబ్బంది అంటే దోశ ఎక్కువ అయితే ఎలాంటి ఇబ్బంది కాలేదు, ఈజీగా దోశలు అయితే వచ్చేసాయి. కాబట్టి ఎవరైనా సరే ఎక్కువ అది ఇది చేయాల్సిన పని లేదండి. ఆనియన్తో ఒకసారి మనం ఒక 3-4 టైమ్స్ ఇలా చేసుకున్నామంటే ఈజీగా చేయొచ్చు. ఇలా ఆనియన్తో రుద్దిన తర్వాత ఆయిల్ మొత్తం మళ్ళీ ఒకసారి కాటన్ క్లాత్తో అయితే తుడిచేసుకోవాలి. ఆయిల్ అంతా పోయింది కదా. ఇంకా ఇప్పుడు మనం రెడీగా పెట్టుకున్న దోశ పిండి అయితే వేయాలి. ఈ దోశ పిండి వచ్చేసి నేనైతే 4 కప్స్ అయితే బియ్యం వేసాను. ఇందులో 2 కప్స్ రాగులు వేసానండి, తైదలు అంటాం కదా, రాగులు 2 కప్స్ రాగులు వేసాను. 1.5 కప్పు మినపప్పు వేసాను. ఒక స్పూన్ వచ్చేసి మెంత్యాలు వేసాను. ఇంకా మొత్తం మిక్సీకి పట్టుకున్న తర్వాత నైట్ అంతా ఫర్మెంటేషన్ అయిపోయిన తర్వాత మార్నింగ్ అయితే దోశలు వేస్తున్నాను. చూడండి, కొద్దిగా అయితే దోశ పిండి తీసుకొని వేసాను. ఫస్ట్ దోశ కదా అని చెప్పేసి కొద్దిగా లావుగా అయితే వేస్తున్నాను, ఎలా వస్తుందా అని భయంతో. కానీ ఈజీగా అయితే వెళ్ళింది, ఎందుకంటే మనము సీజనింగ్ అయితే మంచిగా చేసుకున్నాం కదా, పర్ఫెక్ట్గా చేసుకుంటే మాత్రం దోశలు కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇంకా ఫస్ట్ సారి కొంచెం టెన్షన్ అవుతుంది, కానీ తర్వాత తర్వాత చాలా ఈజీగా అవుతుంది. పైన కొద్దిగా ఆయిల్ వేయాలి. ఫస్ట్ సారికి కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది ఫస్ట్ సెకండ్ దోశకి. ఇంకా సెకండ్ టైం నుంచి అయితే అంతగా ఆయిల్ కూడా పట్టదు. అందరికీ దోశలు వస్తే నిజంగానే ఇట్లా వస్తాయా అనుకున్నాను, కానీ నాకైతే చేసిన తర్వాత నాకు కూడా చాలా ఈజీగా వచ్చాయి. ఫస్ట్ అయితే కొద్దిగా ఇబ్బంది అయింది, కానీ తర్వాత చూడండి ఫస్ట్ దోశని చూడండి లావుగా వేసినందుకు అదైతే ఈజీగా వచ్చేసింది. ఇంకా అన్నీ అయితే ఇంత లావుగా అయితే వేయలేం కదా, మళ్ళీ సన్నగా వేసి కూడా ట్రై చేద్దాం. పైన అయితే నేను కొద్దిగా సాల్ట్ వేసేసి కారం మసాలా అయితే వేస్తున్నాను, కొద్దిగా కారం పొడి కూడా వేసేసి ఇంకా కొద్దిగా ఆయిల్ వేసేసి రుద్దేసి తీసేసాను, ఈజీగా వచ్చేసింది. కానీ ఇది కొద్దిగా లావుగా వేసాను కాబట్టి సేమ్ నాన్ స్టిక్ పైన అయితే ఎలా ఊడిపోయి వచ్చిందో అదే విధంగా వచ్చిందండి. ఇంకా నేను నిజంగానే ఇది నాన్ స్టిక్ ఐరన్ పెనమా అని అయితే నాకు డౌట్ వచ్చింది, అంత ఈజీగా అయితే వచ్చేసింది. తర్వాత మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే జీలకర్ర ఇచ్చేసి కాటన్ క్లాత్తో అయితే తూడ్చేసి మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ సేమ్ ప్రాసెస్ అయితే చేస్తున్నాను. మనం ప్రతిసారి ఇలాగే చేయాల్సిన పని లేదు, కొంచెం పెనం అయితే మనకు అలవాటు అయ్యే వరకు ఈ ప్రాసెస్లో చేస్తే ఇంకా అప్పుడప్పుడు ఇట్లా ఆనియన్తో రుద్దేస్తే సరిపోతుంది. మళ్ళీ కొంచెం అలా ఆనియన్తో రుద్దిన తర్వాత క్లాత్తో తుడిచేసి దోశ అయితే మళ్ళీ వేస్తున్నాను చూడండి. ఇది కొద్దిగా సన్నగా వేసాను. ఎప్పుడైనా సరే మనము దోశ వేసేటప్పుడు గ్యాస్ని అయితే హైలో మాత్రం అస్సలు పెట్టొద్దండి. ఎప్పుడైనా సిమ్లోనే పెట్టి మనం దోశలు అయితే వేసుకోవాలి. మొత్తం కంప్లీట్ అయ్యే వరకు అయితే నేను సిమ్లోనే పెట్టి వేసాను. ఎక్కువ వేడైందంటే మనకు ఆ గంటకైతే అత్తుకొని వస్తుంది కాబట్టి సిమ్లో పెట్టి మాత్రమే వేసుకోవాలి. ఆయిల్ అయితే చుట్టూ వేసేసేయాలి, ఎందుకంటే ఈజీగా వెళ్ళాలి అంటే ఆయిల్ కొంచెం సైడ్లకు మంచిగా వేసామంటే ఈజీగా మనకైతే దోశ వచ్చేస్తుంది. ఇది చాలా సన్నగా వేసాను కదా, కొంచెం తీసేటప్పుడు కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కానీ దోశ అయితే పర్ఫెక్ట్గా అయితే వచ్చింది, క్రిస్పీ క్రిస్పీగా వచ్చింది. ఇది కూడా తీసి చూపిస్తాను. సైడ్లకైతే కొంచెం మంచిగానే ఓపెన్ అయితే అవుతుంది చూడండి. అంటే కొద్దిగా సన్నగా వేసాను కదా, లావుగా వేసింది అయితే ఈజీగా దాని అంతకదే వచ్చేసింది. ఇది కొంచెం అయితే చూడండి క్రిస్పీ క్రిస్పీగా వచ్చేసింది దోశ మాత్రం. వావ్, నాకైతే ఫుల్ హ్యాపీ అయింది. ఒకసారి అయితే మీరు కూడా ఈ సీజనింగ్ అయితే నేను చెప్పినట్లు టిప్స్ పాటిస్తే మాత్రం ఎలాంటి ఇబ్బంది లేకుండా సేమ్ నాన్ స్టిక్ అయితే మనం ఎంత ఈజీగా యూజ్ చేస్తామో ఈ ఐరన్ది కూడా సేమ్ మనం అలాగే యూజ్ చేయొచ్చు. మనకు ఐరన్ నుంచి అయితే ఎలాంటి ప్రాబ్లమ్స్ అయితే రావండి, హెల్త్ కూడా మంచిది కాబట్టి ఐరన్ తవనే వాడడానికి ట్రై చేయండి. మ్యాక్సిమం ట్రై చేయడం కాదు, ఐరన్ తవనే వాడాలి. ఇంకా ఇది కూడా క్లాత్తో తుడిచేసి మళ్ళీ ఇంకో దోశ కూడా వేసాను. ఆ దోశ వేయడానికి కూడా మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసేసి మళ్ళీ ఆనియన్ రుద్దేసి, నేను ఎన్నిసార్లు ఎందుకు చూపిస్తున్నానంటే ఒక 3-4 టైమ్స్ ఇలా చేసామంటే లాస్ట్ దోశలు అయితే ఇంకా ఇలా చేయాల్సిన పని లేకుండా పర్ఫెక్ట్గానే వస్తుంది. నేను చేసిన దోశలకు అన్నిటికైతే ఇలా ఒక్కసారి ట్రై చేసి చూపిస్తున్నాను. ఇంకా మనకు పెనం కూడా అలవాటు అయిపోతుంది. మళ్ళీ రుద్దేసి ఇట్లా 2-3 మినిట్స్ రుద్దినామనుకో, ఇట్లా ఆనియన్ చూడండి కలర్ మొత్తం చేంజ్ అయింది కదా, అలా చూసి జాగ్రత్తగా రుద్దాలండి. మళ్ళీ క్లాత్తో తుడిచేసి ఇలా అంతే. నాకైతే భయం వేసింది ఈ ఐరన్ తవ తీసుకొచ్చుకున్నప్పుడు ఎంత పిండి వేస్ట్ అవుతుందో ఏంటో అని. కానీ నాకైతే దోశలు వచ్చిన తర్వాత నా హ్యాపీనెస్ అయితే వామ్మో చెప్పలేను అసలు. ఇంకా నాన్ స్టిక్ బాధ పోయిందని సంతోషం అయితే చాలా అయ్యింది. మళ్ళీ ఇది కూడా చాలా సన్నగా వేశాను.
మనం ఎంత పెద్దగా అంటే అంత పెద్దగా అయితే ఈజీగా అయిపోతుంది. చూడండి, ఇది కూడా ఇంకా ఆయిల్ చుట్టూ మొత్తం అయితే సైడ్లకు ఆయిల్ వేసిన తర్వాత ఇలా ఇలా బూడి వచ్చేస్తుందో, చాలా ఈజీ. ఇంకా లాస్ట్ లాస్ట్ దోశలు అయితే చాలా పర్ఫెక్ట్గా వచ్చాయి. ఇంకా మీరు కూడా ఇలాంటి టిప్స్ ఫాలో అయ్యి ఐరన్ పెనం పైన ఒక్కసారి అయితే ట్రై చేయండి, ఓకేనా? ఇంకా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దండి. ఒక్క లైక్ ఇవ్వండి, ఓకేనా? Thank you అండి అందరికీ. బాయ్.